ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం ఋషిపీఠం ఋషిపీఠం. sanatana ఇది భారత ధాత్రియే ఋషిపీఠం. sanatana ఇది భారత
ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే. ఋషిపీఠం పత్రిక ప్రారంభించిన మొదటి సంవత్సరాల్లో, అంటే సుమారు 2002, 2003, అంటే గోదావరి పుష్కరాలు వస్తున్న ఆ సందర్భంలో ఋషిపీఠంలో ఒక శీర్షిక కింద వేదగణితాన్ని ముందుగా నెలకి ఒక్కొక్క విషయం మీద, అంశం మీద ప్రచురణ ప్రారంభమైంది. అలా సుమారు 20-25 ఆర్టికల్స్ వచ్చాయి. వాటన్నిటినీ కలిపి గోదావరి పుష్కరాల సందర్భంగా ఒక చిన్న పుస్తకం కింద వేశారు ఋషిపీఠం తరఫు నుంచి. నిజంగా చెప్పాలంటే అది వారు మాకు ఇచ్చినటువంటి బహుమానంగా మేము భావించుకుంటూ ఉంటాం. అయితే పుస్తకం ఒకటే బహుమానం కాదు, దాంట్లో వారు పెట్టినటువంటి శీర్షిక సరస్వతి శృతిమతి మహీయతాం అంటూ దానికి ఒక పతాక శీర్షిక కింద అది పెట్టి ఆ పుస్తకాన్ని ప్రింట్ చేయించారు. ఎంత ముదావహమైన విషయం అది చెప్పలేను అసలు. వేద మంత్రాలకు సంబంధించినటువంటి అర్థాలను చదవడం, వేద భాష్యాలు తిరిగేసి చూడడం, చూస్తే అందులో ఇదేదో ఫిజిక్స్ మంత్రంలా ఉంది, ఇది కెమిస్ట్రీ మంత్రంలా ఉంది, ఇది మ్యాథమెటిక్స్ మంత్రంలా ఉంది, ఇది బయాలజీ మంత్రంలా ఉంది, ఇది మెడిసిన్ మంత్రంలా ఉంది అని అలా కనిపిస్తే సుమారు ఒక 1000 మంత్రాలు అపూర్వమైనటువంటి, అంటే అత్యాధునికమైనటువంటి సైన్స్కి సంబంధించిన విషయాలు అత్యంత ప్రాచీనమైనటువంటి మన వేదశాస్త్రాల్లో లభించడం ప్రారంభమయ్యాయి. అన్నిటికీ మించినటువంటిది ఈవేళ అత్యాధునికంలో ఆధునికం అని చెప్పుకునేది కంప్యూటర్. ఈ కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి విషయంలో నేను సుమారుగా 1969లో నేను ట్రైనింగ్ అయ్యాను. ఆ విషయాలన్నీ కూడా మనకి మీమాంసా శాస్త్రంలో సంపూర్ణంగా లభించేయండి. ఇవన్నీ కూడా కళ్ళు జిగేలు మనిపించేటటువంటి వాస్తవాలు. ఈ విషయాలన్నింటినీ కూడా బ్రహ్మశ్రీ shanmukha sarma గారికి నేను చెప్పడం జరిగింది. సుమారు ఒకసారి కాదు, అనేక పర్యాయాలు వారితో కూర్చుని దీని మీద చర్చ చేస్తూ ఉండడం, వారు ఆలకిస్తూ ఉండడం, ఆనందిస్తూ ఉండడం కూడా జరుగుతూ ఉండేది. ఇవన్నీ చూసి వారు చివరికి 2015లో ఋషిపీఠం పురస్కారం ఇవ్వడం జరిగింది. దానికి వారికి ఎప్పుడూ నేను శాశ్వతంగా రుణపడ్డానని అనకూడదు, కానీ అటువంటిదే మాట అది. కృతజ్ఞతను మాత్రం తెలుపుకుంటూ ఉంటాం. వారి యొక్క ప్రతిభ మామూలు చిన్న వ్యక్తి కాకుండా ఒక సహస్ర ఫణిఫణాయమానమైనటువంటి దేదీప్యమానంగా వారి కీర్తి ప్రపంచం నలుమూలలు పెడుతోంది. samavedam shanmukha Sharma గారు, వారి పేరు shanmukham, అందులో shanmukha పదం ఉండగా శంకరాచార్యుల వారు ఆ షణ్ముఖుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి 6 రకాల సేవలు చెప్పారు వరుసగాను. ఈ 6 రకాల సేవలు shanmukha Sharma గారే చేయడం ప్రారంభించారు. అసలు జీవితాన్ని దానికి అంకితం చేసేసారు. ఇందులో ప్రతి పదం పదం కూడా పరమాత్మ సేవలోనే వారు లగ్నం చేసేసారు. అపూర్వమైనటువంటి విషయం ఇది. ఏ షణ్ముఖుణ్ణి గురించి మనం ప్రసన్నం చేసుకోవడానికి 6 రకాల సేవలు చేసి చెప్పారో శంకరులు, ఆ 6 రకాల సేవల్ని కూడా shanmukha Sharma గారు చేయడం ప్రారంభించారు. ఉపన్యాసాలు, రచనలు, సంపాదకీయాలు, లేదా ప్రచారాలు, ఇంకా పిల్లల బహుమతులు, ఇంకా అదేమిటి ఇదేమిటి మించిపోయే అసలు ఈ రకంగా ఉన్నది. చివరికి వారు ఏమయ్యారంటే ఒక మహర్షి అయిపోయారు. ఇలాగ అపూర్వమైనటువంటి శబ్దశక్తి ఉన్నటువంటి అలాంటి మహానుభావులు నిర్వహిస్తున్నటువంటి ఈ ఋషి పీఠం అది రజతోత్సవ సందర్భంలో వారు చేస్తున్నటువంటి అపూర్వమైనటువంటి ఈ భారతీయ వాంగ్మయ ప్రచారానికి వారు అందిస్తున్నటువంటి విలువలకి, వారి ద్వారా ఎంతమంది సమాజంలో జీవితాల్లో మార్పులు తెచ్చుకున్నారో వారందరికీ మేము అభివందనాలు చెప్పుకుంటూ, ముఖ్యంగా ఈ రోజుని వారు చేసినటువంటి అత్యంత ప్రముఖమైనటువంటి ఈ సంస్థ ఏదైతే ఉందో ఋషిపీఠం రజతోత్సవ సందర్భంగా వారికి, ఆ సంస్థకి, ఆ గ్రంథానికి, ఆ గ్రంథ రాశికి అన్నిటి కూడా మా అభివందనములు, అభినందనలు తెలియజేసుకుంటున్నామండి. స్వస్తి.
సనాతనం ఇది భారత ధాత్రియే ఋషిపీఠం. ఋషిపీఠం. సనాతనం ఇది భారత ధాత్రియే ఋషిపీఠం. ఋషిపీఠం.